భారతదేశంలో ప్రతి వాహనానికి గుర్తింపు నెంబర్ ప్లేట్ ఉంటుంది. ఇది ప్రభుత్వ అధికారం ద్వారా జారీ చేయబడుతుంది. ఈ నెంబర్ ప్లేట్లు వాహన యజమాని వివరాలు, రిజిస్ట్రేషన్ స్థానం, వాహనం రకాన్ని సూచిస్తాయి. తెల్ల నెంబర్ ప్లేట్ నల్ల అక్షరాలతో ఉంటే అది ప్రైవేట్ వాహనానికి చెందినదిగా గుర్తిస్తారు. పసుపు నెంబర్ ప్లేట్ నల్ల అక్షరాలతో ఉంటే కమర్షియల్ వాహనంగా ఉపయోగించబడుతుంది, ఉదాహరణకు టాక్సీలు మరియు ఆటోలు. నల్ల నెంబర్ ప్లేట్ తెల్ల అక్షరాలతో ఉంటే సెల్ఫ్ డ్రైవ్ రెంటల్ వాహనాల కోసం ఉపయోగిస్తారు. ఎలక్ట్రిక్ వాహనాలకు ప్రత్యేకంగా ఆకుపచ్చ రంగు నెంబర్ ప్లేట్ ఉంటుంది. ఇందులో ప్రైవేట్ వాహనాలకు తెల్ల అక్షరాలు, కమర్షియల్ వాహనాలకు పసుపు అక్షరాలు ఉంటాయి. విదేశీ రాయబార కార్యాలయాలకు నీలం రంగు నెంబర్ ప్లేట్ ఇవ్వబడుతుంది. ఇది ప్రత్యేక గుర్తింపును కలిగి ఉంటుంది. ప్రభుత్వ అధికారిక వాహనాలకు ఎరుపు రంగు నెంబర్ ప్లేట్ ఇవ్వబడుతుంది. దీనిపై భారత ప్రభుత్వ గుర్తింపు మాత్రమే కనిపిస్తుంది. భారతదేశ రక్షణ విభాగానికి చెందిన వాహనాలకు భూరా రంగు నెంబర్ ప్లేట్ ఉంటుంది. ఈ వాహనాలను భారత సైన్యం, వైమానిక దళం, నౌకాదళం వాడతాయి. ఒక సాధారణ నెంబర్ ప్లేట్ AP 16 AB 1234 ఫార్మాట్లో ఉంటుంది. మొదటి రెండు అక్షరాలు రాష్ట్ర కోడ్ సూచిస్తాయి. తర్వాత వచ్చే సంఖ్య ఆర్టీఓ కోడ్, తరువాతి రెండు అక్షరాలు వాహన సిరీస్, చివరి సంఖ్య వాహన రిజిస్ట్రేషన్ నంబర్ను సూచిస్తుంది. బిహెచ్ సిరీస్ నెంబర్ ప్లేట్లు దేశవ్యాప్తంగా ప్రయాణించే వారికి మినహాయింపు కల్పించేందుకు తీసుకురాబడ్డాయి. ఇవి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, సైనికులు, ఎంఎన్సీ ఉద్యోగులకు అనువైనవి. 2019 నుండి హై సెక్యూరిటీ నంబర్ ప్లేట్లు భారతదేశంలో అన్ని వాహనాలకు తప్పనిసరి అయ్యాయి. ఇవి ప్రత్యేకమైన అల్యూమినియం మెటీరియల్తో తయారు చేసి లేజర్ కోర్తో వస్తాయి. వాహన దొంగతనాన్ని నివారించడంలో సహాయపడతాయి. మీ వాహన నెంబర్ ప్లేట్ ప్రైవేట్, కమర్షియల్ లేదా ఎలక్ట్రిక్కా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మరింత తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.